మనది ఉన్నది నవీన్ అని. ప్రైవేట్ స్కూల్లో చెప్తుంది.
కథలాపూర్ మండల స్థాయి క్రీడల్లో భాగంగా ఈరోజు ZPHS Kathlapur స్కూల్లో నిర్వహిస్తున్న మండల స్థాయి క్రీడల్లో 24 నాడు నిర్వహించిన క్రీడల్లో అండర్ 14 మరియు అండర్ 17 బాలికల విభాగంలో దాదాపుగా 300 మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ క్రీడల్లో పాల్గొని అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను జిల్లా స్థాయికి ఎంపిక చేయడం జరుగుతుంది. బాలుర విభాగంలో అండర్ 14 మరియు అండర్ 17 విభాగంలో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ అయిపోవడం జరిగింది. మరియు బాలికల విభాగంలో అండర్ 14 ఇయర్స్, అండర్ 17 ఇయర్స్ విభాగంలో ఖోఖో, కబడ్డీ మరియు వాలీబాల్ క్రీడలు అయిపోవడం జరిగింది. ఈ మండల స్థాయి క్రీడల్లో దాదాపు బాలుర విభాగంలో 400 మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. మరియు బాలికల విభాగంలో 300 మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగింది.